జవహర్ నగర్ కార్పొరేషన్ను జీహెచ్ఎంసీలో విలీనం చేసిన సందర్భంగా ఈరోజు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో అభ్యంతరాలు తెలిపారు. ఈ సందర్భంగా జవహర్ నగర్ బీజేపీ తూర్పు శాఖ అధ్యక్షులు కర్లపూడి జోగారావు మాట్లాడుతూ, జవహర్ నగర్లో ఉన్న సుమారు 1,00,000 ఓట్లకు గాను కేవలం రెండే రెండు డివిజన్లు మార్చడం వలన ప్రజలకు చాలా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి దీనిని కనీసం 3 లేదా 4 డివిజన్లుగా చేయాలని కోరామని, అంతేకాకుండా గతంలో ఒక డివిజన్లోని ఓట్లను 28 డివిజన్లలో ఉండడం వల్ల ఓటు వేసే ప్రజలకు, అటు కార్పొరేటర్గా నిలబడిన అభ్యర్థులకు, డివిజన్ అభ్యర్థికి ఆటంకంగా నిలవడమే కాకుండా అనేక సమస్యలకు, గందరగోళానికి దారితీసింది. అంతేకాకుండా గతంలో ఒక డివిజన్లోని ఓట్లను 28 డివిజన్లలో ఉండడం వల్ల ఓటు వేసే ప్రజలకు, అటు కార్పొరేటర్గా నిలబడిన అభ్యర్థులకు, డివిజన్ అభ్యర్థికి ఆటంకంగా నిలవడమే కాకుండా అనేక సమస్యలకు, గందరగోళానికి దారితీసింది. కాబట్టి ఇప్పటికైనా ఏ డివిజన్లోని ఓట్లు అదే డివిజన్లో ఉండేటట్లుగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని జీహెచ్ఎంసీ సంబంధిత అధికారులకు లిఖితపూర్వకంగా అభ్యంతరాలు తెలపడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ రూరల్ జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు మహేందర్ యాదవ్, వేపుల సన్ని, అనిల్ గుప్తా, మైపాల్ రెడ్డి, గిరికత్తుల వెంకన్న, మందుల శ్రీధర్, మల్లికార్జున్ గౌడ్ తదితరులు పాల్గొని భారతీయ జనతా పార్టీ తరపున కోరడం జరిగింది.
అందరికీ జై శ్రీరామ్. మీకు అందరికీ తెలిసిందే, మన జవహర్ మున్సిపల్ కార్పొరేషన్ని జిహెచ్ఎంసీలో విలీనం చేయడం జరిగింది. చాలా సంతోషకరం. కానీ ఇక్కడ దగ్గర దగ్గర 2 లక్షల ఓటర్లు ఉన్నారు. కానీ కేవలం ఈ జవహర్ని 2 వార్డులుగానే విభజించారు. ఆ 2 వార్డులు విభజిస్తే ఇక్కడ అభివృద్ధి అనేది నోచుకోదు. కాబట్టి మేము ఈరోజు మా బీజేపీ పార్టీ తరఫు నుంచి కనీసం ఒక 3 డివిజన్లన్నా చేయాలి. ఎందుకంటే అంతకుముందు ఇదే జవహర్ మున్సిపల్ కార్పొరేషన్ 28 కార్పొరేటర్లు ఉండే. ఆ 28 కార్పొరేటర్లు ఉన్నా కూడా ఇక్కడ అభివృద్ధి అనేది ఏమీ జరగలేదు. కాబట్టి మేము ఈ జవహర్ని 3 వార్డులుగా, 3 లేకపోతే 4గా విభజించాలని మేము ఈరోజు కోరుతున్నాము.
అలాగే మా మేడ్చల్ ఓబీసీ మోర్చా అధ్యక్షులు చెప్పినట్టుగా ఓటర్ లిస్టును కూడా సవరించాలి. ఏ ఓటరు అదే వార్డులో ఉండాలి. ఎందుకంటే గతంలో చూస్తే మనము ఒక ఫ్యామిలీలో ఉన్న ఓట్లు ఒకటి ఆ వార్డులో, ఒకటి ఈ వార్డులో అలా ఉండడం వల్ల చాలా గందరగోళం ఏర్పడింది. కాబట్టి ఈసారి ఆ ఓటర్ లిస్టు ఏ వార్డులో ఆ వార్డులో ఉండాలి. అలాగే 3 నుంచి 4 వార్డులుగా చేయాలని మేము కోరుతున్నాము. జై శ్రీరామ్.
నమస్కారం. ఏదైతే మన జవహర్ నగర్ను జిహెచ్ఎంసీలో విలీనం చేసి రెండు వార్డులుగా విభజించారో, జనాభా ఇక్కడ జవహర్ నగర్లో వచ్చేసి 2 లక్షల వరకు జనాభా ఉంది. వార్డులు మాత్రం రెండే అవుతున్నాయి. పరిపాలనా సౌలభ్యం కోసం ఈ వార్డులను పెంచాలని చెప్పేసి ఇక్కడ కంప్లైంట్ పిటిషన్ ఇవ్వడం జరిగింది. జవహర్ నగర్లో ఉన్న జనాభా, ఇక్కడ ఉన్న డెవలప్మెంట్ జరగాలంటే వార్డులు కూడా కొంచెం ఎక్కువ చేస్తే బాగుంటుందని చెప్పేసి పిటిషన్ ఇవ్వడం జరిగింది. జవహర్ నగర్లో వార్డులుగా విభజించారు. ఓటర్ లిస్టు కూడా ఇక్కడ చాలా గందరగోళంగా ఉంటుంది. గతంలో 28 వార్డులు ఉన్నప్పుడు కూడా ఏ ఒక వార్డు ఓట్లు మరో వార్డులో ఉండడం, అట్లా జవహర్ నగర్లో ప్రతి వార్డులో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఓటు, కుటుంబంలో ఉన్న ఓట్లు కూడా 4 వార్డులలో పోయిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఏదైతే జిహెచ్ఎంసీలో విలీనం చేశారో ఇప్పుడు ఓటర్ లిస్టుని సవరించాలి. ఏ వార్డుకి సంబంధించిన ఓట్లు ఆ వార్డులోనే వచ్చే విధంగా సవరించిన తర్వాతనే ఎన్నికలకు పోవాలని చెప్పేసి కూడా మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
నమస్తే, కర్లపూడి జోగారావు, భారతీయ జనతా పార్టీ తూర్పు శాఖ అధ్యక్షుడిని. మనకు జవహర్ నగర్ని మున్సిపల్ కార్పొరేషన్ని గ్రేటర్ హైదరాబాద్లో కలపడం మనందరూ కూడా సంతోషకరమైన విషయమే. కానీ మన తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత 10 జిల్లాలున్న మన తెలంగాణ రాష్ట్రంలో ప్రజల సౌకర్యం కోసము, ప్రజల అభివృద్ధి కోసము 33 జిల్లాలుగా విభజించుకున్నాము. అదేవిధంగా ఈ జవహర్ నగర్లో 2 లక్షల మంది జనా ఓటర్లు ఉండగా ఓన్లీ 2 డివిజన్లు మాత్రము కేటాయించడము చాలా బాధాకరంగా భావిస్తూ ఉన్నాము. తక్షణమే దీన్ని 3 లేదా 4 డివిజన్లుగా ఏర్పాటు చేసి, అదేవిధంగా అంతకుముందు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో 28 డివిజన్లు ఉన్నప్పుడు ఒక మొదటి డివిజన్ల ఓట్లు 28 డివిజన్లు ఉంటాయి. అదేవిధంగా ఈ 28 డివిజన్ల ఓట్లు ఏ డివిజన్ల ఓట్లు ఆ డివిజన్ చేర్చాలా. ఈ జిహెచ్ఎంసీ పరిధిలోకి వచ్చింది కాబట్టి వెంటనే ఏవైతే డివిజన్లకు కేటాయించారో ఆ పరిధిలో ఆ కాలనీ ఓట్లు అందరూ కూడా అదే డివిజన్లో ఉండాలా. అదేవిధంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క ప్రభుత్వము ఒంటెద్దు పోకడ పోతూ ఎలాంటి పార్టీలు సూచన లేకుండా తన ఇష్టారాజ్యంగా డివిజన్ చేస్తూ ఉంది. కాబట్టి తక్షణమే GHMC additional commissioner Lalitha madam కలిసి వినతి పత్రం ఇచ్చినాము. లేకుంటే ఈ ఏ డివిజన్ ఓట్లు ఆ డివిజన్ చేయకపోతే రానున్నటువంటి రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున కోర్టుకెళ్తామని తెలియజేస్తా ఉన్నాము.
కోర్టు.
భారీ ఎత్తున కార్యాచరణ కూడా రూపొందిస్తామని తెలియజేస్తూ జై హింద్, జై భారత్.